హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు కొర్రమట్టలు తీసుకొస్తామని మా సార్ వెళ్ళిండు ఫిష్ ఫ్రై చేయనీకి. నేను కొర్రమట్టలు అయితేనే పిల్లలకి తిన్నీకి ఈజీగా ఉంటాయి కదా, అట్లానే ఇగో సాఫ్ చేసి అక్కడే తీసుకొని రమ్మని అన్న. ఈ ఫ్రై చే ఇది కడగడం అంటే నాకు ఇబ్బందే, కానీ ఇక తప్పలేదు.
బ్రైట్నెస్ పెట్టినావా?
ఇక కడిగినాను, సాల్ట్ అట్లా ఉప్పేసి చాలాసార్లు. అంటే వాళ్ళు సాఫ్ చేసి ఇచ్చినా కానీ మనం ఇంటికాడ చాలా ఫ్రే మంచిగా కడుక్కోవాలండి. దానికైతే చాలా అంటే చాలా ఇట్లా బాగాలేదన్నట్టు, దాన్ని బొచ్చు పొట్టు అంతా అందులోనే ఉండిపోతుంది. చాలాసేపు నేను ఒక పది పదిహేను నిమిషాలు మంచిగా కడుక్కున్నాను వీటిని. ఎంత కడిగినా అందులో నుంచి వెళ్తూనే ఉన్నది. అంటే వాళ్ళు జారిపోతుందని గ్రిప్పుకి అదేదో ఇసుకనో ఏదో కలిపిరనంట.
ఏం కడిచి.
అయ్యో అది పోనీకి కూడా నేను చాలాసేపు కడిగిన తర్వాత ఇగో తీసుకొని వచ్చి మంచిగా అవి కడుక్కొని తీసుకొని వచ్చిన తర్వాత పెరుగులా కొంచెం నానేసుకుంటే స్మెల్ రాదని ఏదో నా ఉపాయం అన్నట్టు. <laughs> అందరు కలుపుకుంటారో కలుపుకోరో కామెంట్ చేయండి, కానీ నేనైతే కలుపుకుంటాను. ఇక మా పాప సరిగా తినదన్నట్టు, ఫిష్ స్మెల్ వస్తుంది. దానికి చిట్కా ఏందనంటే ఇట్లా స్మెల్ రాకపోవడానికి కారణము అందులో పెరుగు వేసుకుంటాను. మీ దగ్గర కొంచెం ఇట్లా మొత్తము అవి ముక్కలు మునిగేటట్టు మంచిగా నిండుగా పెట్టుకొని పెట్టుకుంటే ఒక ఐదు నిమిషాలు నానబెట్టుకుంటే చాలండి, ఎక్కువ పెట్టుకోకున్నా పర్లేదు. మంచిగా అన్నిటికీ పట్టుకునేటట్టు పెట్టుకోవాలన్నట్టు. అట్లా చేసుకుంటే కూడా కొంచెం టేస్ట్ బాగుందండి. మామూలుగా అయితే ఎట్లుంటుందో నాకు తెలియదు, నేను ఎప్పుడు చేసినా ఇట్లానే చేస్తాను. ఇక మసాలాలు అన్నీ రెడీ చేసుకుంటాను. కారం, ధనియాల పౌడర్, గరం మసాలా వేసినానండి, ధనియాల పౌడర్ అన్నీ ఎక్కువ మోతాదులో వేసుకోలేదు, కొద్ది కొద్దిగా వేసుకున్నాను నేను, అంత వేస్ట్ అవుతుందని. అల్లం పేస్ట్ వేసుకున్నాను. ఎక్కువైందనుకో, మసాలా ఎక్కువ పట్టిందనుకో అవి మసాలానే మాడిపోతుంటుంది, ఆ చేప ఫ్రై కాదు. అందుకే తక్కువ మోతాదులోనే తీసుకోవాలి. సాల్టు అన్నీ కొద్ది కొద్దిగానే తీసుకున్నానండి నేను. మళ్ళీ ఇవన్నీ మసాలా కలిపితే ఎక్కువ అయిపోతుంది. పసుపు ఆల్రెడీ నేను ఒకసారి ఇట్లా చేసినాను, నేను ఆయిల్ వేసుకున్నానండి. నాకు తెలియక అట్లా ఫస్ట్ టైం చేసినప్పుడు అయితే బాగా వేసాను. కార్న్ఫ్లోర్ అండి, బాగా అంటే చాలా వేసుకున్నాను. ఇంత ఇన్ని ముక్కలకి ఇది సరిపోతుందా అని ఒక గిన్నె నిండా అన్నీ వేసుకున్నాను, అంతా వేస్ట్ అయిందండి. అదంతా తింటుంటే చేదు చేదు అన్నారు పిల్లలు. కొద్దిగా అంత నిమ్మకాయ, నాకు అప్పుడు తెలియదు, ఏదైనా కానీ వంట చేస్తుంటేనే అర్థమవుతుంటుంది. ఒకసారి చెడిపోయినా ఇంకోసారి బాగా వస్తుందని. ఎందుకంటే మా అమ్మ వాళ్ళ ఇంటికాడ తినకపోదురు, అట్లా నాకు అలవాటు లేదు. ఇక పెళ్ళైనాక తప్పదు కదా, ఇక నేర్చుకోవాలి అన్నట్టని ఒకసారి ఖరాబ్ అయినా కానీ ఇంకోసారి మంచిగా వస్తుందని నేర్చుకున్నా, అటో ఇటో చేసినాను.
ఏదో ఇక నాకు ఎవరు చెప్పలేదు కానీ నేనే ఎంతైతే సరిపోతుంది అన్నట్టని చేసుకున్నాను. ఇంకొంచెము ఫిష్ కదండి, బాగా ఎండాకాలం వేడవుతుందని కొద్దిగా ఒక ఏమంటారు పచ్చే ఒక కాయ వేసినాను. మళ్ళీ తర్వాత ఇంకో పచ్చి ఎక్స్ట్రా వేసుకున్నాను. మా పిల్లలకు ఊకనే వేడి వేడి అని అంటారు. మా పెద్ద పాపకి ముక్కులకెళ్ళి బ్లడ్ వస్తుందండి. మెయిన్ పాయింట్ నేను ఫిష్ తినకపోవడానికి కారణం కూడా అదే, వాడికి ఏడ బ్లడ్ వస్తుందని. అంతా మిక్సింగ్ చేసుకొని అన్నీ ముక్కలకు పట్టించుకొని అవన్నీ ఒక గిన్నెలో వేసుకున్నానండి. మంచి అంటే నార్మల్గానే చూడండి, ఇంతకుముందుకైతే చాలా ఇట్లా ఎక్కువ పెట్టుకున్నాను.
ఒకటే సపరేట్.
మజ్జిగలో కొన్ని ముక్కలు అట్లా నానబెట్టుకొని మీకు చూపిస్తున్నట్టు అట్లా నానబెట్టినాను. తర్వాత ఇవి ఫ్రై కని కొన్ని ఫ్రిడ్జ్లో పెట్టినానండి.
ఫోటో వచ్చేసినాయి అప్పుడే.
ఒక హాఫ్ అన్ అవర్ అట్లా ఉంచుకొని తర్వాత ఫ్రై చేసుకుంటే ఆ పీస్లకు అన్నిటికీ మంచిగా పడుతుంది. ఇక నాకు ఫ్రై చేయడానికి పెద్దది నా దగ్గర లేదండి. నా దగ్గర ఉన్న దాంట్లోనే ఇంట్లోనే ఫ్రై చేసుకుందామని అది పెనం అంటారు చూడండి, ఆ పెనంలోనే చేసినాను. కానీ బాగానే బాగానే ఉంది. నేను ఆయిల్ వేసి అది చిత్తుతుందేమో అనుకున్నాను. అట్లా కొద్దిగా అంటే ఇట్లా చిత్తింది కానీ అంత ఏం పోలేదు, బాగానే ఉంది. మీరు కూడా ఇట్లా ట్రై చేస్తే నాకు కామెంట్ రూపంలో తెలపండి. అట్లా అన్నిటికీ ఒకదాని వెనుకొకటి పెట్టుకున్నాను. మీరు కూడా ఇట్లనే చేసుకుంటారా అండి? అట్లా అన్నీ ఒకదాని వరకు అంటే మెయిన్ పాయింట్ ఇట్లా చేస్తుంటే ఏంటంటే సిమ్లో పెట్టుకోవాలి. ఎక్కువ మంట మీద పెట్టినామంటే పైన ఉన్న మసాలానే కాలుతుందండి, ఫ్రై అవుతుంది, లోపలంతా ఫ్రై కాదు. నేను ఫస్ట్ టైం ట్రై చేసినాను అన్న చూడండి, అప్పుడైతే అంతా మొత్తం పాడేసినానండి నాకు తెలియక. తర్వాత తర్వాత ఇక కొంచెం కొంచెం తెలుసుకొని ఇంకో ఇట్లా ట్రై చేసినాను. నా దగ్గర ఇట్లా ఫిష్ పట్టుకుంటారు చూడండి, అట్లాంటిది లేదు. ఏదో ఇక ఇంకో పిన్నుది ఇంకోటి తీసుకొని మ్యాగీ తింటారు చూడండి, ఆ స్పూన్ తీసుకొని ఇట్లా టర్న్ చేసుకున్నాను. అట్లా మొత్తం అంతా టర్న్ చేసుకున్నాను. అంటే సిమ్లో పెట్టుకుంటాం కాబట్టి బాగా ఫ్రై అవుతుంది అన్నట్టు. ఎక్కువ మంట మీద పెడితే బాగా కాదు. అట్లా చేసుకున్నాను. ఈ చిన్న మంట మీద చేసుకుంటేనే బాగుంటుంది. ఇంకోటి పిల్లలు తినక తినక చాలా రోజులు తింటున్నారు కదా, వాళ్ళు ఎట్లా తింటారో డైజెషన్ అవుతుందో కాదో అని భయమైంది. కానీ మంచిగానే కాలినాయి, బాగా కాలినాయి. అందరు కూర్చొని తింటున్నారు. నాకు అదే భయమైంది, నేను చేయడం చాలా రోజుల తర్వాత కదా, మరి ఎట్లుందో మరి వీళ్ళ రిజల్ట్ ఎట్లుందో ఏమోనని. అయితే ఇప్పటిదాకా మా పాప లేదు, పాప వచ్చింది, సూపర్ అని అంటున్నారు. Thank you అండి లాస్ట్ వరకు మా వీడియో చూసినందుకు.